Hello guys, welcome to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం ఏపీకి సంబంధించిన అటవీ శాఖ మొన్నదాకా న్యూస్లో వచ్చింది, అటవీ శాఖ ఉద్యోగాలను భర్తీ చేస్తారని. ఇది ఎప్పుడో ఒకసారి చూద్దాం మనము. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో 689 ఉద్యోగాలను భర్తీ చేస్తామని Principal Chief Conservative Officer Forest Chiranjeevi Chowdary గారు అయితే తెలిపారు. ఈ ఉద్యోగాలను ఏపీపీఎస్సి ద్వారా రిక్రూట్ చేస్తామని చెప్పారు. ఇందులో ఏమున్నాయంటే forest beat officer, forest section officer, forest range officer మరియు ఇతర పోస్టులు అయితే ఉన్నాయి. కొన్ని నెలల కిందట మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కూడా ఈ భర్తీల గురించి ఆదేశాలు జారీ చేశారు, ఖాళీ భర్తీ చేయమని. భర్తీ చేయనున్న పోస్టులు ఒకసారి చూస్తే మొత్తం 689 ఉన్నాయి. ఇందులో beat officer 175, range officer 37, forest section officer 70, assistant beat officer 375, junior assistant 10 and తానేదార్ 10, technical assistant 12. టోటల్గా 689 పోస్టులు అయితే మరో 6 నెలల్లో భర్తీ చేయనున్నట్టు మనకైతే తెలిపారు. సో ఈ రిక్రూట్మెంట్ గురించి మరేమైనా న్యూస్ వస్తే మీకు అప్డేట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.